జనవరి మాసంలో జరిగిన దావోస్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై నమ్మకం ఉంచి ఆనాడు ఎప్పుడు లేని విధంగా 40,000 పైచిలుకు ఒప్పందాలు చేసుకొని తదుపరి సంవత్సర కాలం పాటు కూడా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా కేవలం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంలో కూడా ఒక మెరుగైన వాణిజ్యం, వ్యాపారం ఈరోజు ఒక ఇండస్ట్రీ సెంట్రిక్ స్టేట్గా ఎదగాలని ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగా ముందుకెళ్తా ఉన్న తరుణంలో మా పాలసీ విధానాలు కానీ, ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్న విధానపరమైన ఆలోచనలు కానీ గమనించి పెద్ద ఎత్తున పెట్టుబడులను పెట్టడానికి ముందుకొచ్చిన మా మిత్రులందరికీ హృదయపూర్వకంగా మీ ద్వారా వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కిందటి దావోస్ పర్యటన కంటే ఈసారి 4 రేట్లు ఎక్కువగా 1,79,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎంఓయూలు చేసుకున్నాం. తప్పకుండా మేము అనుకున్న లక్ష్యానికి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్న 1 ట్రిలియన్ ఎకానమీకి మొదట అడుగులు వేసినాం. ఇది గొప్ప విజయం మేము ఇప్పుడు అనుకోవటం లేదు. ఆచరణలో తీసుకొచ్చి, అమలులో తీసుకొచ్చి అనుకున్న ఉద్యోగాల సంకల్పన చేసినప్పుడు దాని పరంగా మేము విజయం సాధిస్తామని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా దావోస్లో పత్రికాముఖంగా ఇతర సహచరులకు సంబంధించిన అంశంలో వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కేబినెట్ సమిష్టిగా ఇదే ఆలోచన తీరుగా ముందుకెళ్తా ఉన్నాం. ఒక మారు ఆలోచన చేస్తే ఈరోజు వేగంగా అనుమతులు తీసుకురావాలి, అనుమతులు ఇవ్వాలి, మంజూరు చేయాలి. ఇవన్నిటిలో కూడా మనం ఆలోచన చేస్తే ఇన్వెస్టర్కి కాన్ఫిడెన్స్ ఏర్పాటు చేసే ప్రక్రియని ఇంకా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరిగింది. దాదాపు గౌరవ ముఖ్యమంత్రి గారు, మేము, మా అధికారులు సమిష్టిగా, దాంతోపాటు క్యాబినెట్లో ఉన్న సహచరులందరూ కూడా పాలసీ విధానాల్లో తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా మన పాలసీ విధానంలో మార్పులు తీసుకురావాలని కోరిన వెంటనే మార్పులు తీసుకొచ్చి ఇది అనువైన వాతావరణాన్ని కలిగించడానికి వారు చేసిన కృషికి కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. హైదరాబాద్ కానీ తెలంగాణ అంటేనే బిజినెస్ అని మన క్యాప్షన్తోని దావోస్లో పేర్కొనటం జరిగింది. ఆ క్రమంలో ప్రతి అడుగు వేసినప్పుడు ముఖ్యమంత్రి గారు మేము అందరం కూడా ఒకటే ఆలోచన చేసినాం. ఎందరు ఎవరు ఎప్పుడు ఈ సంవత్సర కాలం విమర్శలు చేసినా అన్ని విమర్శలను కూడా సద్విమర్శలుగా తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఒక నిరుద్యోగ యువతి యువకుడికి ఉద్యోగం కల్పించాలనే ఒక సంకల్పంతో ముందుకు పోదాం, పెట్టుబడులను ఆకర్షించే ఒక కార్యాచరణ తీసుకుందాం అని ఆ ఆలోచన ప్రక్రియలోనే మొదటగా సింగపూర్ ప్రభుత్వానికి సంబంధించి ఆ దేశానికి సంబంధించిన ఇద్దరు ప్రధానమైన మంత్రులతో కలవటం జరిగింది. విదేశాంగ మంత్రి గారు, అదేవిధంగా పెట్టుబడులకు సంబంధించిన కామర్స్ మినిస్టర్స్తోని ఇద్దరిని కూడా కలవటం జరిగింది. ముఖ్యమంత్రి గారు రెండు ప్రధానమైన అంశాలను వారి దృష్టికి తీసుకొచ్చారు. ఒకటి, మూసీ నదికి సంబంధించిన ప్రక్షాళన విషయంలో. రెండవది, రాష్ట్రం నిరుద్యోగ యువతి యువకుల గురించి నైపుణ్యం ఏ విధంగా పెంచుతా ఉన్నాం, పెంచబోయే ఆలోచన చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో రాష్ట్రము ఈ దేశంలోనే కానీ అంతర్జాతీయ స్థాయిలో నైపుణ్యానికి కేంద్రంగా నిలవాలనే ఆలోచనతో ఏ విధంగా చేయబోతున్నామని వారికి తెలియజేయటం జరిగింది. ఆ క్రమంలో మాట్లాడుతూ ఉన్న తరుణంలో మరి ఆ దేశానికి సంబంధించిన మంత్రులు కూడా వారి ఆసక్తి చూపెట్టి తప్పకుండా మా వరకు సహకారం అందిస్తామని చెప్పారు. దానిలో భాగంగానే సింగపూర్కు సంబంధించిన దేశానికి సంబంధించి ఒక చిన్న నది, సింగపూర్ రివర్, చిన్నదైనా నది కానీ దాన్ని కూడా ఈరోజు మూసీ నది ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ఆ నది పరిస్థితి ఏ విధంగా ఉందని నదిని ప్రక్షాళన చేసి ఈరోజు త్రాగటానికి నీరు, స్వచ్ఛమైన గాలి ఇస్తా ఉన్న తరంలో సింగపూర్కు సంబంధించిన ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేశారని మంత్రులు చెప్పటం జరిగింది. మూసీ నదికి సంబంధించి ఈరోజు మూసీ నది ప్రక్షాళన కూడా ప్రజలకు సంబంధించింది.
ప్రజలకు క్వాలిటేటివ్ లైఫ్ను అందించాలని చేస్తూ ఉన్న ప్రస్తావన, ఆ ప్రస్తావనకు సంబంధించి మంత్రులు కూడా పూర్తి స్థాయిలో వారు అభినందించి ముందు ఏ విధమైన సహకారం మీకు కావాలంటే ఆ విధంగా సహకారం అందిస్తామని వారు కూడా ముందుకు రావటం అనేది మాకందరికీ కూడా సంతోషకరంగా ఉందని ప్రస్తావన తీసుకొస్తా ఉన్నాం. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మన రాష్ట్రానికి సంబంధించిన యువత భవిష్యత్తుకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగ యువతులకు సంబంధించిన ఒక ప్రధానమైన అంశం వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే నైపుణ్యం పెంచాలి. నైపుణ్యానికి సంబంధించి ప్రత్యేకమైన ప్రస్తావన తీసుకురావాలి. ఈరోజు ట్రెడిషనల్ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. పరిశ్రమలకు సంబంధించిన నైపుణ్యం వారికి అందియాలంటే ఒక స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేశాం. దాని వరకే ఊరుకోలేదు. ఈరోజు అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. పరిశ్రమలకు సంబంధించి వారు ముందుకొచ్చి కొలాబరేట్ చేస్తూ ఒక స్టెప్ ముందుకేసిన వెంటనే ఇంకో అడుగుకు ముందుకు వేయాలి, వేగంగా ముందుకు నడవాలి. ప్రపంచం అతివేగంగా ముందుకు నడుస్తూ ఉన్న నేపథ్యంలో మనం కూడా ముందుకు నడవాలి. రేపు మన నిరుద్యోగ యువతి యువకులకు ప్రపంచంలో ఏ విధంగానైతే నాణ్యతను పెంచేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాటికి సరిసమానంగా ముందుకు సాగాలని సింగపూర్కు సంబంధించిన పర్యటనకు సంబంధించిన ప్రధానంగా మొత్తం దావోస్కు సంబంధించి ఇంత పెద్ద పెట్టుబడులు వచ్చిన ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ చేశారు. అక్కడ ఐటీఈ సంస్థకు సంబంధించిన పెద్దలతో చెప్పారు, ఒక పక్షాన మేము పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురాబోతా ఉన్నాం, ఇంకో పక్షాన మాకు కావాల్సింది అతి ముఖ్యమైంది మా యువతి యువకులకు సంబంధించిన నైపుణ్యాన్ని పెంచాలే, ఇదే మా ప్రధానమైన బాధ్యత అని ఐటీఈఎస్ వారితోని ఎంఓయూలు చేసుకున్నాం.
ఈ వచ్చే సంవత్సరం నుంచి వారు ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించిన కరికులం విషయంలో, ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించిన టీచర్స్కు ట్రైనింగ్ ఇప్పించే కార్యక్రమం, దానికి తోడు ఇక్కడ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోజర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఎంఓయు పరంగా ఎక్స్చేంజ్ ఆఫ్ స్టూడెంట్స్కు సంబంధించిన అంశం విషయంలో, అదేవిధంగా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించి వారికి కావాల్సిన ఫినాన్సెస్కు సంబంధించిన అనేక అంశాల విషయంలో ఎంఓయు చేసుకోవటం జరిగింది. ఒక పక్షాన 1,79,000 కోట్ల రూపాయలతో పెట్టుబడులు సంబంధించిన మన రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నప్పటికీ, ఇంకో పక్షాన మేము ఈ స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించి ప్రపంచ స్థాయిలో మెరుగైన స్కిల్స్ యూనివర్సిటీని చేయాలనే ఒక ఆలోచన దృక్పథం ఇంకా మాకు గొప్ప సంతృప్తి కలిగిందని మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు Singapore Institute of Technical Education సంబంధించిన ఈ అంశం ఒక ప్రధానమైంది. దాంట్లో ఇంకా చాలామంది పెద్ద పారిశ్రామికవేత్తలతో కూడా సంప్రదింపులు చేశాం. అక్కడ డేటా సెంటర్కు సంబంధించిన ఎస్టీటీ డేటా సెంటర్స్తోని దాదాపు 3,500 కోట్ల రూపాయలతో సింగపూర్లో, అదేవిధంగా క్యాపిటల్ ల్యాండ్కు సంబంధించి కొత్త IT క్యాంపస్ను ఇక్కడ నిర్మాణం చేయడానికి 450 కోట్ల రూపాయలతో సింగపూర్లో దాదాపు 4,000 కోట్ల రూపాయల పెట్టుబడులను సంబంధించిన ఎంఓయూలు చేసుకోవటం, దానికి తోడు ఇన్ అడిషన్ టు ఈరోజు సింగపూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తోని ఎంఓయూ చేసుకోవటం, తదుపరి వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి సంబంధించిన ఈ వెఫ్ సంబంధించిన సమ్మిట్లో ప్రధానంగా ఎనర్జీ సెక్టర్, డేటా సెంటర్స్కి సంబంధించి, అదేవిధంగా అగ్రి ప్రాసెసింగ్ అంటే వ్యవసాయంపై ఆధారపడి ఉన్న వారికి కూడా ఒక పెద్దపీట వేయటానికి ఒక ఆలోచన దృక్పథంతో 1 ట్రిలియన్ ఎకానమీ చేయాలంటే ఒక గురుతరమైన బాధ్యత ఉంది. దాంట్లో భాగంగానే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకెళ్ళటం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 49,550 నేరుగా ఉపాధి పొందే అవకాశం మన యువతకు సంబంధించి, దానికి తోడు మరి స్విట్జర్లాండ్కు సంబంధించి కొన్ని కంపెనీస్తోని ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. స్విట్జర్లాండ్కు సంబంధించిన యూబిఎస్ గ్రూప్ వారు ఇక్కడ వారికి ఆఫీస్ ఉన్నప్పటికీ ఇంకా పెద్ద స్థాయిలో 1800 మందితోని విస్తీర్ణ చేయటం జరుగుతుందని యూబిఎస్ గ్రూప్ వారు ఎంఓయు చేసుకోవటం జరిగింది. దాంతోపాటు మల్టీవాక్ అనే స్విట్జర్లాండ్ కంపెనీ వాళ్ళు కొత్త గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీని ఏర్పాటు చేస్తాం 50 మందితో మొదట అని వారు ఎంఓయు చేసుకోవటం జరిగింది. మొత్తం 49,550 దావోస్లో ఒప్పందాలు చేసుకున్నాం. దానికి తోడు మరో 1850 ఉద్యోగాల సంకల్పన గురించి జురిక్లో, స్విట్జర్లాండ్లో ఒప్పందాలు చేసుకోవటంతో 51,400 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మా యొక్క ప్రయత్న భాగంలో ఈరోజు ఒప్పందాలు జరగటం, మొత్తము దావోస్లో 1,78,950 కోట్ల రూపాయలైతే ఈరోజు జూరిక్ స్విట్జర్లాండ్కు సంబంధించి మరో 4,000 కోట్ల రూపాయల ఒప్పందాలతో 1,82,900 రూపాయలు మరి పెట్టుబడులకు సంబంధించి మేము ఈరోజు ప్రభుత్వ పరంగా అనేక సంస్థలతోని ఎంఓయూస్ చేసుకోవటం జరిగింది. దీంట్లో మరి పెట్టుబడులు పెడతాం, రాష్ట్ర అభివృద్ధిలో మేము మీతో పాటు పాలు పంచుకుంటాం. ఇది చిన్న సంస్థ అయినా పెద్ద సంస్థ అయినా, మన రాష్ట్రానికి సంబంధించిన సంస్థ అయినా, దేశానికి సంబంధించిన సంస్థ అయినా, అంతర్జాతీయ సంబంధించిన సంస్థ అయినా మా బాధ్యత ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములం అవుతామని ముందుకు వస్తున్న వారందరితోనూ కూడా మేము ఒప్పందం చేసుకుంటాం. మంచి ప్రయోజనాల గురించి, మంచి ఆలోచన గురించి రాష్ట్ర అభివృద్ధిలో, రాష్ట్ర పురోగతిలో పాల్గొంటామంటే ముందుకు వస్తున్న వారందరితోనూ కూడా ఒప్పందాలు చేసుకోవాలి. రాష్ట్ర ప్రగతిలో మనము ముందుండాలనే ఆలోచన దృక్పథంతోనే ఎల్లప్పుడూ కూడా ముందుకు పోవటం జరుగుతుందని ఈ సందర్భంలో మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రం ఏర్పడ్డది ఈ రాష్ట్రానికి సంబంధించిన యువత గురించి, ఈ రాష్ట్రానికి సంబంధించిన వనరులు సద్వినియోగపరచుకొని ఈ రాష్ట్రం అగ్రగామిగా రాష్ట్రంగానే దేశంలోనే కానీ అంతర్జాతీయ స్థాయిలో నిలబడాలని. రెండో ప్రధానమైన అంశం, మన పోటీ ఇతర రాష్ట్రాలతోని కాదు, మన పోటీ ప్రపంచ రాష్ట్రాలతో, అభివృద్ధి చెందిన దేశాలతోని పోటీ ఉండాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఈరోజు రాబోయే కాలంలో వాణిజ్యం, వ్యాపారం, పరిశ్రమ, IT ఇవన్నిటిని కూడా ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకెళ్ళి ఎందరూ ఎవరు ఎప్పుడు విమర్శలు చేసినా విమర్శలతో సంబంధం లేకుండా ఎన్ని విమర్శలు ఈ రాష్ట్ర ప్రజల గురించి చేసినా మాము ఇబ్బంది పడ్డ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన అంశం విషయంలో ఎక్కడ కూడా మా లక్ష్యం తప్పుదారి పట్టకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే మేము ముందుకు నడుస్తామని నేను ఇక్కడికి వచ్చేసిన మా పాత్రికేయ మిత్రులకు కూడా మరి ఈ దావోస్కు సంబంధించిన పర్యటన, సింగపూర్కు సంబంధించిన పర్యటనలో భాగంగా మీరందరూ కూడా స్పష్టంగా ఈరోజు అంతా కూడా ట్రాన్స్పరెంట్, ముఖ్యమంత్రి గారి మరి అక్కడ ఇంటర్నేషనల్ ఫోరంలో చెప్పిన అనేక అంశాలు రేపు రాబోయే కాలంలో మేము చేయగలిగిన మా ఆలోచన విధానాలు సస్టైనబుల్ డెవలప్మెంట్ ఉండాలని చేసే ప్రక్రియ భాగంలో ముందుకు నడుస్తామని ఒక స్పష్టంగా ముందుకు పోతా ఉన్న తరుణంలో మీరు కూడా దావోస్ పర్యటనకు సంబంధించి మా పాత్రికేయ మిత్రులు, ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియాకు సంబంధించిన మిత్రులందరూ కూడా మేము వేసిన ప్రతి అడుగును ప్రజల వద్దకు తీసుకెళ్లిన ప్రయత్నంలో మీరు కూడా సహకరించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.